ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నిమిషం.
అవో మన మీరు కూడా జాయిన్ అయ్యారు. మీరు మధ్యలో వచ్చిర్రా, ఎండింగ్లో వచ్చిరా? నాకంటే ఎక్కువ మీకు తెలుసు. నగరంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈరోజు శాంతి భద్రతలకు ఇబ్బందులు అవుతున్నామని స్పష్టంగా రెండు అంశాలు ఈ జరిగిన గత వారం రోజుల్లో మల్కాజ్గిరి మరియు కంటోన్మెంట్ నియోజకవర్గాల్లో ఈ రెండు అంశాలతోని స్పష్టంగా కూడా దాంట్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలే చర్చనీయ అంశంగా మారడం, మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం కానివ్వండి, హోంమంత్రిగా నేటికి బాధ్యతలు వహిస్తున్న ముఖ్యమంత్రి గారు ఇవాళకి కూడా కనీసం రివ్యూ మీటింగ్ చేపట్టకపోవడం, మాట్లాడకపోవడం నిజంగా కూడా బాధాకరం. మల్కాజ్గిరిలోనేమో వందల మంది రౌడీలను పెట్టుకొని కాంగ్రెస్ ఎమ్మెల్యే నిలబడి సవాళ్ళు విసురుతూ పోలీసులను కూడా అవహేళన చేస్తూ బహిరంగంగా కెమెరాల ముందు మాట్లాడడం అందరూ చూశారు. దానికి భిన్నంగా చాలా షాకింగ్, కంటోన్మెంటు ఎమ్మెల్యే, దళిత ఎమ్మెల్యే, మొదటిసారి ఎమ్మెల్యే వారు ఒక రెండు రోజుల క్రితం నార్త్ జోన్ డీసీపీ గారిని కలిసి ప్రాణహాని ఉంది అని ఫిర్యాదు చేయడం, ఆ రెండు రోజులు గడవగానే నలభై ఎనిమిది గంటలు గడవగానే వారి మీద హత్యాయత్నం జరిగింది అని పోలీస్ స్టేషన్లోకి వెళ్ళడం ఇవాళ చాలా సీరియస్ అంశంగా ఇవాళ అందరూ కూడా హైదరాబాద్ నగరంలో గమనించాల్సిన అవసరం ఉన్నది. ఒక ఎమ్మెల్యేకే రక్షణ లేకపోతే, ఇప్పటి వరకు ప్రభుత్వం స్పందించకపోతే మరి ఇక ప్రజలను ఎట్లా కాపాడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం? ఎమ్మెల్యే పోయి ఒక కానిస్టేబుల్కి తన బాధ చెప్పుకుంటున్నాడు, పోలీస్ స్టేషన్కి పోయి కానిస్టేబుల్కి చెప్పుకుంటున్నాడు, యాభై మంది నా మీద దాడి చేయడానికి వచ్చిండ్రు, మా గన్మెన్ల గన్లను కూడా గుంజుకునే ప్రయత్నం చేసిండ్రు అని. అది కూడా పోయి పోయి ఈ నియోజకవర్గంలో కూడా కాదు, బయటికి వెళ్ళినాక వే మంది అని ఎమ్మెల్యే గారి నుంచి మీ అందరికీ మీడియా వాళ్ళకు వచ్చింది. పోలీసులు చెప్పేది ఆరు బైకులు అని చెప్తున్నారు లెక్కతో సహా. నేను ఇవాళ ప్రెస్ మీట్లు అన్ని మీ ఛానల్స్కి ఆ అధికారులు మాట్లాడింది లైవ్ చూసినాను నేను. ఆరు బైకులు, నంబర్ వన్ ఆరు బైకులలో యాభై మంది ఎట్లా వస్తారు? నంబర్ టూ, ప్రతి ఒక్కటి మనకు సీసీటీవీ ఫుటేజ్లు వచ్చేటి, అదెందుకు సీసీటీవీ ఫుటేజ్ రాలేదు నిజంగానే దాడి జరిగితే? ఇంకోటి, గన్మెన్లు పోలీసులు చెప్పిన ప్రకారం గన్మెన్లు దాడి చేయలేదు, మా గన్లు లాక్కునుడు ఇవేం కాలేదు అని అన్నప్పుడు ఎమ్మెల్యే గారు మరి నిన్న పోలీస్ స్టేషన్లో ఎందుకు ఈ అబద్ధం చెప్పాల్సిన అవసరం వచ్చింది?
హండ్రెడ్ పర్సెంట్ డ్రామానే. అయితే ఈ డ్రామా దేనికోసం చేస్తున్నావు అనేది తెలియాలి. సింపతి రాజకీయాల, మీడియా అటెన్షనా? ఆయన వార్తల్లో లేడు, ఆయన చేసింది ఏం లేదు, అందుకే వార్తల్లో లేడు. అవి ఇవి మధ్య వచ్చే సర్వే రిపోర్ట్లలో కూడా వర్స్ట్ పర్ఫార్మెన్స్లో ఉన్నాడు అని చెప్తున్నారు. నియోజకవర్గానికి చేసింది ఏం లేదు, ఆయన ఇచ్చిన హామీలది కూడా ఏమీ కాలేదు ఇప్పటి వరకు. ఆయన లిస్ట్ ఆఫ్ హామీలు ఉన్నాయి, సరే దాని విషయం తర్వాత మాట్లాడతాం. ఆ హామీలు ఇంకా కూడా మెల్లమెల్ల టైం ఇస్తున్నాం, ప్రజలకు కూడా తెలుస్తుంది. కానీ ఆయనే మంచిగా ఈ సంవత్సరంలో ఎదిగిండు, మంచిదే, ఎదగాలి కూడా, తప్పేం లేదు. సంవత్సరంలోనే మర్సిడీస్ బెంజ్ కొనడం మామూలు స్పీడ్ కాదు, అది జెట్ స్పీడ్ అది. కానీ ఇవాళ అదే మర్సిడీస్ బెంజ్లో పోతుంటే దాడి జరిగింది కదా, ఎమ్మెల్యే కదా. మరి ఎమ్మెల్యే మీద దాడి జరిగినప్పుడు ఇవాళ వరకు ప్రభుత్వం నుంచి ఎందుకు ఇవాళ వరకు స్పందన లేదు? ఏం సెక్షన్స్ వేసిరో సమాధానం చెప్పండి. నిజంగానే సీరియస్ ఉంటే, నిజంగానే హత్యాయత్నం జరిగే ఉంటే అటెంప్ట్ మర్డర్ పడ్డదా, సెక్షన్ పడ్డదా? పడలేదు ఇప్పటి వరకు. ఏం సెక్షన్స్ ఉన్నాయో దాని మీద సమాధానం చెప్పండి. అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్ డ్రామా అని ఎందుకు అంటున్నాము అని అంటే, వారు ఏమంటున్నారు, నార్త్ జోన్ డీసీపీ గారి దగ్గరకు పోయినా విచారణకు అపీల్ చేసినా నా మీద హత్యాయత్నం జరుగుతుంది అని చెప్పారు. అండ్ వారు ఇవాళ మాట్లాడుతున్న ప్రకారం వారు స్పెసిఫిక్గా ఎవరో వ్యక్తి పేరు చెప్తున్నారు, వారు పేరు చెప్తలేరు, కానీ ఒక గతంలో నేర చరిత్ర ఉన్న వ్యక్తి, మర్డర్లు చేసిన వ్యక్తి అని చెప్తున్నారు. అది వీరికి పర్సనల్గా అట్లా గుర్తొచ్చిందా ఇవాళ మాకు తెలియదు, కానీ ఎవరితోని పంచాయతీ ఉన్నదో మాకు తెలియదు, వారు మాట్లాడుతున్నారు. కానీ ఒకటి అర్థమవుతున్నది ఏంటంటే వారు కూడా కాంగ్రెస్ వ్యక్తులు అన్నట్టే. ఆ కాంగ్రెస్ వ్యక్తులు వీళ్ళకి పనిచేసారు కదా, ఈయనని గెలిపించారు కదా, మీకు తెలుసు నాకు తెలుసు ఎవరి గురించి మాట్లాడుతున్నారు. కానీ ఇది ఎమ్మెల్యే గారి పేరు తీసుకుంటే అయిపోతుంది కదా, పేరు తీసుకుంటే స్పష్టత అయిపోతుంది ఎవరి గురించి మాట్లాడుతున్నారు.
అంటే దీనిపైన ఇంకా అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉంది, అన్నీ తేలిన తర్వాత అన్నీ బయటకు వస్తే అప్పుడు నేను మాట్లాడతా, ఎవరికి ఏం సమాధానం చెప్పాలో చెప్తా అని ఎమ్మెల్యే అంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పాలి. నేను అడిగిన క్వశ్చన్లకు కూడా ఇవి సమాధానం చెప్పాలి. వారు అడిగిన క్వశ్చన్ వారి క్వశ్చన్సే కాదు, డైరెక్ట్గా నేరుగా పేరు చెప్పండి అని అంటున్నాం. మీకు ఎవరితోని థ్రెట్ ఉంది? స్ట్రైట్ క్వశ్చన్, ఎవరితోని థ్రెట్ ఉంది చెప్పండి. మీకు థ్రెట్ ఉంటే మొన్నటి వరకు ఎలక్షన్స్లో మీతో పనిచేసిరు కదా, మిమ్మల్ని గెలిపించుకున్నారు కదా, అంటే మీ పార్టీలోనే మీకు థ్రెట్ ఉన్నదా? Question number one. Question number two, who is that minister who is supporting that పలానా పర్సన్? వారే మాట్లాడారు కదా ఇవాళ మీ దాంట్లోనే మాట్లాడారు, మంత్రి అండ ఉన్నది కాబట్టి మంత్రులను చూసుకొని మా మీద ఇట్లా చేస్తున్నారు అంటే ఎవరా మంత్రి, ఎవరున్నారు వెనుక ఆ మంత్రి? ఆ పేరు తెలవాల్సిన అవసరం ఉన్నది. ఇది ఇది చిన్న విషయం కాదు. ఒక రూలింగ్ గవర్నమెంట్ ఎమ్మెల్యే మీద ఒక మంత్రి కుట్ర చేస్తున్నాడు, ఆ మంత్రి అండతోని నియోజకవర్గంలో కుట్ర చేసి తనను హతమార్చాలని ప్రయత్నం చేస్తున్నారంటే దీని మీద ఈ పాయింట్స్ మీద సమాధానం చెప్పాలి.
ఘటన నంబర్ వన్. నంబర్ టూ, నిజంగానే హత్యాయత్నం జరిగే ప్రయత్నం జరిగిందా లేకుంటే ఇది డ్రామానా ఎమ్మెల్యే గారు చేస్తున్నది? ఇది కేవలం సెక్యూరిటీ పెంచుకోవడానికి, ఆయనకు మంత్రి పదవి అనే ఆశ ఉండే, అది ఆశ ఎందుకు దేనికి గన్మెన్లు పెరుగుతారు, ఇదంతా చేసుకొని అట్లా ఇట్లా బందోబస్తు పెట్టుకొని అందరి మీద పెత్తనం చెలాయించడానిక ఇదంతా చేసిన డ్రామా? లేదు, నిజంగానే హత్యాయత్నం జరిగితే మీరు అంటున్నట్టు మంత్రి అండ వాళ్ళకు ఉన్నది అని అంటే ఆ మంత్రి ఎవరు, ఆ వ్యక్తులు ఎవరు, ఈ పేరు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇది ఉట్టి ఆషామాషిగా ఆ నేను ఒక డ్రామా చేసేసిన, ఒక పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళిపోయినా, కానిస్టేబుల్ గారిని, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ కానిస్టేబుల్ గారు కలిసి మొత్తం మీడియా ముందు, వీడియోల ముందు, వీడియో వాళ్ళే తీపించుకున్నారు అనుకోండి, తర్వాత మీ అందరికి పంపించారు, తీసుకొని ఇగోండి నా మీద హత్యాయత్నం జరిగింది, సింపతి రాజకీయాలు ప్రయత్నం చేసిర్రా. దీని మీద సీరియస్ విచారణ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఎందుకంటే మచ్చబడుతున్నది ఇక్కడ ఎమ్మెల్యే గారి మీద కాదు, హోంమంత్రి, ఈ రాష్ట్రం హైదరాబాద్ నగరం శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత హోంమంత్రి ఎలియాస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. మీ సిట్టింగ్ ఎమ్మెల్యేనే, ఎస్సీ ఎమ్మెల్యేనే ఇవాళ నా మీద హత్యాయత్నం జరిగింది, పార్టీ వాళ్ళు దాంట్లో ఉన్నారు, వాళ్ళకి నేర చరిత్ర ఉన్నది అని పదే పదే చెప్తున్నాడు అని అంటే మీ పార్టీలో ఉన్నప్పుడు మరి డెఫినెట్గా పార్టీగా మీ పీసీసీ ప్రెసిడెంట్ మాట్లాడాలి, ప్రభుత్వంగా ముఖ్యమంత్రి గారు విచారణ చేపట్టి డెఫినెట్గా వారు సమాధానం చెప్తారా, ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్తారా, లేకపోతే కమిషనర్ సివి ఆనంద్ గారు సమాధానం చెప్తారా? దీని మీద వేచి చూస్తాం. డెఫినెట్గా మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటాం. ఉట్టిగా ఎపిసోడ్ అయిపోయింది అయిపోయింది సింపుల్గా ఖతం చేసేసినామంటే కుదరదు. ప్రజలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. ప్రజలను కాపాడడం పక్కన పెడితే సొంతంగా వాళ్ళకు వాళ్ళనే రక్షణ లేదు అని అంటే ఇవాళ నిజంగా కూడా ఈ ప్రభుత్వం ఎంత ఫెయిల్ అయింది అని కనబడుతున్నది. ఈ ప్రభుత్వం నిరూపించుకోవాలనుకుంటే, ఈ ఎపిసోడ్లో ఏదైనా నిజం నిరూపించుకోవాలనుకుంటే డెఫినెట్గా ప్రజలకు ట్రాన్స్పరెంట్గా శ్రీ గణేష్ గారు, సివి ఆనంద్ గారు, రేవంత్ రెడ్డి గారు ఈ సూటి సమాధానం చెప్పాలి.